ఫస్ట్ మనం pudina ఆకుల్ని బాగా కడుక్కొని మిక్సీ జార్లో వేసుకుందామండి. అట్లానే కలర్ మారకుండా కొంచెం కళ్ళుప్పు వేస్తున్నాను నేను. ఇట్లా గ్రైండ్ చేసుకుందాం, కొంచెం వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను pudina ని మిక్సీలో వేసి. ఫస్ట్ మనము ఒక స్పూన్ నెయ్యి వేద్దామండి. నెక్స్ట్ ఆయిల్ కొంచెం వేస్తున్నాను. నెక్స్ట్ హాఫ్ కప్పు జీడిపప్పు వేస్తున్నాను. నెక్స్ట్ హోల్ బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసేసాను. నెక్స్ట్ సాజీరా వేస్తున్నాను. నెక్స్ట్ 3 ఉల్లిపాయలు కట్ చేసి వేసుకుందామండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 2 టమాటాలు, కొంచెం టమాటాలు మగ్గేంత వరకు బాగా వేగనివ్వాలి. అండ్ టేస్ట్ కి సరిపడా ఉప్పు వేసేస్తున్నాను. టమాటాలు అవి బాగా తొందరగా ఏగిపోతాయి. ఈ బాస్మతి రైస్ నేను ఒక గంట సేపు కడుక్కొని నానబెట్టుకున్నానండి. నెక్స్ట్ pudina మనం మిక్సీ జార్లో వేసి మెత్తగా పట్టుకున్నాం కదా, అది వేసేద్దాము. నూనె పైకి తేలిందాక బాగా ఉడకనివ్వాలండి. నెక్స్ట్ కొత్తిమీర వేస్తున్నానండి. నానబెట్టుకున్న బాస్మతి రైస్ నూనెలో వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాము. ధనియా పొడి 1.5 టేబుల్ స్పూన్ వేస్తున్నాను. గరం మసాలా పావు టేబుల్ స్పూన్. ఈ గ్లాస్ తో రైస్ తీసుకున్నానండి నేను. ఈ గ్లాస్ కి 1.5 గ్లాస్ నీళ్ళు వేద్దాము. 2 గ్లాసులు రైస్ తీసుకున్నాను, 3 గ్లాసులు నీళ్ళు వేస్తాను. కుక్కర్ మూత పెట్టేసుకొని మనము ఒక్క విజిల్ రానిచ్చేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టేద్దాము. ఇంతేనండి, రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో, పర్ఫెక్ట్ గా కుక్ అయిపోయింది రైస్ కూడా.